బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఆ టైంలో ఒక తల్లి వృద్ధురాలు అయిని నన్ను వారింటికి ఆహ్వానించింది. ఆమె ఆమెతో దేవుడు మాట్లాడతాడు, ఆమెతో దేవుడు మాట్లాడతాడని నాకు చాలా భయం ఆమె దగ్గరికి వెళ్ళాలంటే. ఆమె భోజనానికి రమ్మని అయ్యను నన్ను రమ్మని పిలిస్తే నేను అయ్యకి చెప్తున్నాను, నాకు చాలా భయంగా ఉందయ్యా, ఆమెతో దేవుడు మాట్లాడతాడంట కదా, నా మీద ఏమేం పాపాలు నేరాలు ఘోరాలు నా మీద మోపుతుందో, దేవుడు ఏం చెప్తాడో ఆమెకు నా గురించి, కాబట్టి నాకు చాలా భయంగా ఉంది అని అయ్యతో నేను చెప్తున్నాను. ఏం కాదులేమ్మా, ప్రార్థన చేయించుకొని ఆమె భోజనం ఖచ్చితంగా భోజనం చే చేసిపోవాలంటుంది అని అయ్య నాకు ధైర్యం చెప్తున్నా. నాకు మాత్రం గుండెల్లో భయం భయంగా భయం భయంగా ఉంది. సరే మనసులో ప్రార్థన చేసుకుంటూ వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని సన్నిధిలో నేను మనసులో ప్రార్థన చేసుకుంటూ వెళ్ళాను. ఆమె ఏమంటుందో, ఏం కథో, ఏం తప్పులు మోపుతుందో నా మీద అనుకుంటూ, నా మీద దేవుని కోపం ఉందేమో, నాలో ఇంకా దేవునికి పాపాలు ఏమైనా కనబడుతున్నాయేమో, దేవునికి ఇష్టం లేని పనులు ఏమైనా చేస్తున్నానేమో అని ఎప్పుడు నా ఆత్మ నన్ను గద్దిస్తూనే ఉంటుంది. వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళగానే ఇద్దరము ఆమెకి వందనాలు చెప్పాం. వృద్ధురాలు, పళ్ళు కూడా ఊడిపోయాయి ఆమెకి. వందనాలు చెప్పగానే ఆమె మాకు వందనాలు చెప్పలేదు ప్రియులారు. మేము ఇటు ఎదురుగా తిరిగి వందనాలు అంటే ఆమె ఇటు తిరిగి వందనాలు చెప్పింది. నాకు ముందే భయం ఉంది కదా, ఇంకా భయం ఎక్కువైపోయింది. ఆమె అటు తిరిగి చెప్పేసరికి నిజమే, తప్పకుండా దేవునికి కోపం ఉంది కాబట్టే ఆమె మేము వందనాలు చెప్తే మాకు వందనాలు చెప్పకుండా అటు తిరిగి వందనాలు చెప్పింది అని ఇంకా నాకు భయం ఎక్కువైపోయింది. సరే ఆ భయాన్నంతా అట్లే గుండెల్లో పెట్టుకొని ప్రార్థన కూర్చున్నాం. అయిన వాక్యం చెప్పమంటే అయ్యే వాక్యం చెప్పిన తర్వాత ఆమె నన్ను ప్రార్థన చేయమని చెప్పింది. ప్రార్థన చేయటానికి కూడా నాకు ధైర్యం లేదు, అయినా ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేశాం. ప్రార్థన అయిపోయిన తర్వాత జరిగిన కార్యం ఏంటంటే, ఆమె నా కళ్ళల్లో నా చెవుల్లో అంతా ఊపింది. ఆమె అని ఊపుతా ఉన్నది. నేను భయపడుతూనే ఉన్నాను. ఊపిన తర్వాత ఆమె నా తల మీద చేయి పెట్టి ప్రార్థన చేసింది.
నాకు కొంచెం ధైర్యం వచ్చి, మా దేవుడు నీ హృదయంలో కానీ నీ రక్తంలో కానీ నీ మాంసంలో కానీ ఏ తప్పు లేదని చెప్పాడు నాకు దేవుడు. అయితే దేవుడు నిన్ను దర్శించబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను దర్శించటానికి, దేవుని యొక్క ముఖ దర్శనం నువ్వు చూడడానికి నీ ఎముకలలో కొంత మురికి ఉన్నదంట. దేవుడు ఆ ఎముకలను కడిగేస్తాడు. అప్పుడు దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ శక్తి నిన్ను కమ్ముకుంటుంది. అప్పుడు దేవుని యొక్క ముఖ దర్శనాన్ని నువ్వు చూస్తావని చెప్పింది ఆమె. అప్పుడు అమ్మయ్య, నాలో తప్పులేమీ లేవంట, ఎముకల్లో మురికి ఉందంట, మురికి ఆయనే కడిగేస్తాడంట అని సంతోషపడ్డాను. అప్పుడు కొంచెం ధైర్యం వచ్చి, మా మేము వచ్చినప్పుడు మీకు వందనాలు చెప్పాం కదా, ఎందుకమ్మా మీరు అటు తిరిగి వందనాలు చెప్పారని ధైర్యం చేసి నేను ఆమె నా మాట అడిగాను. అంటే ఆమె ఏం చెప్పిందంటే, మా మీరు లోపలికి రాగానే అయిన మిమ్మల్ని దేవుడు ముద్దు పెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు, అందుకని దేవునికి నేను వందనాలు చెప్పాను అని చెప్పింది. అప్పుడు ఇంకా నాకు సంతోషం, ధైర్యం ఎక్కువ వచ్చింది. దేవుడు మమ్మల్ని ముద్దు పెట్టుకున్నాడా, నీకు స్తోత్రాలయ్యా, నీ ప్రేమ మా మీద ఉన్నందుకు నీకు వందనాలయ్యా అని మనసులో దేవుణ్ణి స్తుతించాను. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, ఆమె చెప్పినటువంటి ఆ మాట, ఆమె ఇప్పుడు చనిపోయింది, ఆమె లేదు. ఆమె చెప్తూ, మా మీకు నేను వంట చేస్తూ ఉంటే దేవుడు నా పైటను ఇట్లా పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. నా పైట ఇట్లా గుంజినట్టుగా బరువైనట్టుగా ఉంటే నేను ఇట్లా అనుకున్నాను. అనుకుంటే నేనే అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవుడను అన్నాడు దేవుడు అని చెప్పింది. అప్పుడు నా హృదయంలో, దేవా ఇన్ని సంవత్సరాల నుండి ప్రార్థన చేస్తున్నాను, ఒక్కసారి కూడా నువ్వు నాకు కనబడలేదు, చూడు ఆమెకి ఎంత చక్కగా కనబడ్డావంట, ఆమె పైట చెంగు ఈ కొన పట్టుకొని మీరు తిరుగుతూ ఉన్నారంట, ఆమెకి ఎంత భాగ్యం దొరికిందయ్యా అని నేను హృదయంలో చాలా చాలా బాధపడుతూ దేవుడు నాకు దర్శనం ఇస్తే బాగుండని నా హృదయంలో అనుకునేదాన్ని. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆమె నోట నుండి ఏం పలికించాడో అవన్నీ కూడా నా జీవితంలో దేవుడు నెరవేర్చాడు. నిశ్చయముగా దేవుడు ఆయన పరిశుద్ధాత్మ నీకు ఇస్తాడు. దేవుని యొక్క ముఖ దర్శనాన్ని నువ్వు చూస్తావు. అనేకులు మీ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి ఆదరణ, స్వస్థత, దీవెన పొందేటట్టుగా దేవుడు ఘనకార్యాలు మీ ద్వారా చేయబోతున్నాడని ఆమె చెప్పింది. అయితే దేవుడు పరిశుద్ధాత్మను ఇవ్వకముందు మన పరిస్థితి వేరుగుంటుంది ప్రియులారా. దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మను మనకిచ్చిన తర్వాత మన పరిస్థితులన్నీ, మన లెవెళ్ళన్నీ మారిపోతాయి. అన్ని విషయాల్లో మనల్ని దేవుడు హైలైట్ చేస్తాడు అంతే. మనుషుల ముందు నిలబడ్డానికి కూడా నాకు ధైర్యం ఉండేది కాదు. పది మందిలో ప్రార్థన చేయాలంటే కూడా నాకు ధైర్యం ఉండేది కాదు. అయితే ఎప్పుడైతే దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తిని నాకు ఇచ్చాడో అనేకమైనటువంటి మర్మాలు దేవుడు తెలియజేస్తూ మంగళవారం ప్రార్థన ఏర్పాటు చేయమని, నా ప్రజలతో నేను సూటిగా మాట్లాడతానని, నా ప్రజలను ధైర్యం పరుస్తానని, నా ప్రజలకు సలహాలు ఇస్తానని, సమస్యల్లో ఉన్న ప్రతి వారికి ఏమి చేయాలో ఏది చేయకూడదో సలహాలు ఇస్తానని దేవుడు మాట్లాడి మంగళవార ప్రార్థన ఏర్పాటు చేశాడు. అయితే దేవుని సన్నిధిలో చేరిన మనం దేవుని యొక్క పరిశుద్ధాత్మను కావాలని కోరుకునే వారంగా ఉండాలి. మనము ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మను కోరుకునే వారంగా ఉండాలి. దానికి మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి ప్రియులారా. యెహోషువను ఏం చేస్తానన్నాడు? నీ ఎదుట ఎవడు కూడా నిలవలేడని పూర్ణ ఆత్మ కలిగినటువంటి, జ్ఞాన ఆత్మ కలిగినటువంటి వ్యక్తిగా దేవుడు తీర్చిదిద్దాడు. అందుకని ఆయన ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు ఆగిపోయాయి. ఆయన ప్రార్థన చేస్తే యెరికో గోడలు కూల్చబడ్డాయి. ఆయన ఎదుట ఎవరు కూడా నిలవలేకుండా పోయారని వ్రాయబడింది. రెండు.